హాయ్ అండి, రాగి పిండి, ఎండు కొబ్బరి, పాల మీగడతో చక్కటి స్వీట్ అయితే చేసుకుందాము. మిక్సీ గిన్నెలో యాలక్కాయలు మూడు, ఎండు కొబ్బరి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. పాల మీగడ లేని వాళ్ళు ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి, ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని మనము రాగి పిండి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు నిండుగా కూడా మనం పాల మీగడ తీసుకుంటే సరిపోతుంది. ఆ నెయ్యి అనేది బయటకు వచ్చే వరకు పాల మీగడ కాస్త వేపుకొని ఈ రాగి పిండి అనేది వేసేసుకోవాలి. కప్పుతో కప్పుడు వేసేసుకోవాలి. బాగా వేపుకోవాలండి, కింద అంటకుండా కలుపుతూ వేపుకోవాలి. ఈ ఎండు కొబ్బరి యాలకులు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కమ్మటి సువాసన వస్తుంది నేతిలో వేపినట్టే. మీకు పాలు మిగడ లేనప్పుడు ఒక హాఫ్ కప్ నెయ్యి, ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోండి, చక్కగా ఉంటుంది. మనకి రాగి పిండి బర్ఫీ లాగా వస్తుంది, చాలా టేస్ట్గా. ఒక కప్పు వరకు ఏ కప్పుతో రాగి పిండి తీసుకున్నారో అదే కప్పుతో షుగర్ కానీ బెల్లం కానీ తీసుకోండి. ఒక కప్పుడు నేను షుగర్ వేసుకున్నాను. మళ్ళీ అదే కప్పుతో పాలు, ఒక కప్పుడు పాలు తీసుకొని వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. కొబ్బరి ఉంది కాబట్టి ఉండ కట్టదు, మీరు ఎంత స్లోగా కలిపినా ఉండ అనేది కట్టదండి. చక్కగా నెయ్యి అంతా కూడా బయటకు వచ్చే వరకు వేపుకోవాలి. మధ్యలో మీకు నెయ్యి సరిపోకపోతే కాస్త యాడ్ చేసుకోండి. నాకైతే అదే పాల మీగడలో ఉన్న నెయ్యే సరిపోయింది. చాలా బాగుందండి టేస్టు. చాలామందికి రాగి జావా గట్రా తాగడం ఇష్టం ఉండనప్పుడు ఇలా చేసుకొని రోజు రెండు పీసులైనా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి వల్ల ఎవరు కూడా బరువు పెరగరు. చక్కగా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ పోతాయండి. ఇలా రోజు ఒక పీస్ తినండి. చక్కగా వేపుకున్నాం కాబట్టి కమ్మటి సువాసన వస్తుంది, నెయ్యి స్మెల్. మీరు చల్లగా అయ్యాక కూడా కట్ చేసుకోవచ్చు, మెత్తగానే ఉంటుంది, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. నేనైతే కొంచెం ముందే ఇట్లా లైట్గా కట్ చేశాను, కానీ చల్లగా అయినా సరే మీకు మెత్తగానే ఉంటుంది. చాలా ఎప్పుడైతే అప్పుడు కట్ చేసుకొని తినొచ్చు, అలా పెట్టేసుకొని. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో వేసి చూపిస్తాను. చూసారు కదా, నెయ్యి ఫుల్గా పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది దీనికి. మనకి రాగి పిండి బర్ఫీ సూపర్గా ఉందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. షుగర్ ఇష్టం లేనప్పుడు బెల్లం వేసుకోండి. చూసారు కదా, కొబ్బరి స్మెల్తోని తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత టేస్ట్ అయితే ఉందండి. చాలా ఇష్టపడతారు పిల్లలే కానీ పెద్దలే కానీ, ఆరోగ్యానికి చాలా మంచిది, ట్రై చేయండి. హాయ్ అండి, ఎగ్స్ ములంకాడల మసాలా కర్రీ చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. మనకి ములంకాడలు కట్ చేసి నారంతా కూడా తీసి సైడ్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి ఒక కేజీ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకుంటున్నాను.
రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాను. గరిటె పెట్టే కంటే కూడా మనం ఇట్లా ఊపేస్తే మనకి కుక్కర్లోని ఇట్లా చుట్టు తిప్పినట్లయితే బాగా ఏగిపోతాయి. నాన్ స్టిక్ అయితే అతుక్కోదు, కానీ స్టీల్ది అతుక్కునే లైట్గా అతుక్కుంటుంది తప్ప మొత్తం ఎగ్స్ అయితే అతుక్కపోవు. ఇట్లా కొద్దిగా పసుపు వేసి కుక్కర్లోనే ఊపేసుకుంటున్నాను. ఇట్లా మనం బాగా గోల్డ్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఆ నీసు వాసన స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే ఇలా ఫ్రై చేసుకుంటే చాలామందికి ఎగ్గు పచ్చిగా ఉంటే నచ్చదు, ఇలా వేపుకుంటే ఇష్టపడతారు. దీంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసుకొని కూడా వేపుకొని తినండి, చాలా బాగుంటాయి. అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ ఇంకేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఓ రెండు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. మిక్సీ గిన్నెలో లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి వేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకి మసాలా అనేది కొబ్బరి అనేది ఎంత పేస్ట్ మెత్తగా ఉంటుందో కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఆ పోపు అంతా కూడా వేగిన తర్వాత ఈ రుబ్బు పెట్టుకున్న మసాలా అంతా వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్టు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. కాస్త పచ్చివాసన పోయే వరకు టమాటా గ్రేవీ వేపుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేపిన వల్ల మనకి ఆయిల్ అంతా కూడా ఉడికిన తర్వాత పైకి వచ్చేస్తుందండి. చాలా మంచిగా ఉంటుంది కర్రీ. అంతేకాదు మనకి వేయించుకున్న ఎగ్స్ ములంకాడలు వేసేసుకొని బాగా కలుపుకొని మిక్సీ గిన్నె కడుక్కొని కొద్దిగా వాటర్ అయితే వేసాను. మనకి ఎక్కువ పుల్లగా లేకుండా కమ్మగా ఉంటుందండి. టమాటా వేసుకున్నాం కదా, బాగా పులుపుంటే కొంతమందికి ఇష్టపడదు, కానీ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి వేసుకున్నాం కాబట్టి ఒకేజీ వచ్చాక దించేసుకోవడమే. చూసారు కదా, కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత మాత్రం ఓపెన్ చేయాలి. అప్పటికి మనకి ములంకాడలు అనేది చక్కగా మగ్గిపోయి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. చూసారు కదా, గ్రేవీ ఎంత చిక్కగా ఎంత టేస్ట్గా చాలా బాగుంటుంది. ప్రతి ఎగ్ కూడా మనం కట్ చేసుకోకుండా చాలా వరకు ఘాట్లు పెట్టుకుంటే మసాలా వెళ్తుందని ఘాట్లు పెడుతూ ఉంటాం, కానీ అవసరం లేదు. ఇలా వాటంతలో అవే కొంచెం పగిలి ఉంటుంది, గ్రేవీ వెళ్తుంది, టేస్ట్ చాలా బాగుందండి. హాయ్ అండి, excellent hair growth oil, shampoo powder, సున్నిపిండి అండి. మూడు కూడా నేచురల్ అండి. చిన్నపిల్లల నుంచి ఎవరికైనా పెట్టొచ్చు. మనం వన్ ఇయర్ దాటిన పిల్లల నుంచి ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు. మనకి hair oil hundred M L, two hundred M L, half litre bottle వరకు మనకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదండి, మనం దీంట్లో ఏమేమి వేసామనేది ఆ బాటిల్కి స్టిక్కర్ ఉంటుంది, వాటిపైన నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుందండి. కానీ నైట్ టైం కానీ డే టైం కానీ మీరు ఐదు నుంచి పది నిమిషాలు కుదుళ్ళు నుంచి చిగుర్ల వరకు అప్లై చేసి స్మూత్గా ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసుకొని నెక్స్ట్ డే మీరు ఏ షాంపూ లాంగ్ టైం యూజ్ చేసినట్టుంటే ఆ షాంపూ వాడండి. లేదు న్యాచురలే మాకు కావాలి అనుకుంటే కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరిపప్పు, మెంతులు కలిసిన షాంపూ ఉందండి పొడి. ఆ పొడి అనేది కొంచెం వాటర్లో కలుపుకొని కుదుళ్ళు నుంచి చిగుళ్ళు వరకు అప్లై చేసి మనం ఒక ఇరవై నిమిషాలు నెత్తిలో ఉన్నట్టు, ఇంకా టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా ఉన్నట్టు చూసుకొని చక్కగా కొద్ది కొద్ది వాటర్ పోసి రబ్ చేసి రుద్దితే మీకు డాండ్రఫ్ తీసేస్తుంది, వైట్ హెయిర్ రాకుండా మంచి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది, పలుచగా ఉన్న నెత్తి చిక్కబడుతుంది. మనకి ఒకవైపు మీ అడ్రస్, ఒకవైపు మా అడ్రస్ ఉంటుంది ప్యాకెట్ పైన. ఎక్కువగా సున్నిపిండి, నేను ఇప్పుడు అదంతా కూడా సున్నిపిండి అండి చూపిస్తుంది. సున్నిపిండి ఎక్కువగా పెట్టుకుంటున్నారు. ఇది షాంపూ పొడి, కుంకుడుకాయ, శిఖకాయ, మెంతులు, మనకి ఉసిరిపప్పు కలుస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు పావు కిలో పెట్టుకుంటున్నారు, next time kilo half kilo తీసుకుంటున్నారు. ఇలా షాంపూ పొడి అయితే ఇది. మీరు కొద్ది కొద్దిగా వాటర్ పోసి మన దోశల పిండి కంటే కాస్త చిక్కగానే కలుపుకొని కుదుళ్ళ నుంచి సిగుళ్ళ వరకు అప్లై చేసి ఒక పది నిమిషాలైనా నెత్తిలో ఉండేటట్టు చూసుకోవాలి. లేదంటే ఇరవై నిమిషాలు ఉంచితే ఇంకా మంచిదే. మీకు వైట్ హెయిర్ రాకుండా డాండ్రఫ్ లేకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మంచి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది ఈ హెయిర్ ఆయిల్, షాంపూ పౌడర్. మీరు లాంగ్ టైం ఏ షాంపూ యూజ్ చేస్తే అది ఎందుకు యూజ్ చేయమంటున్నా అంటే చాలామంది ఈ న్యాచురల్ పడని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు మీరు లాంగ్ టైం ఏ షాంపూ యూజ్ చేస్తే అది వాడొచ్చండి. కెమికల్ లేని షాంపూలు అయితే మనకి మంచి రీగ్రోతే కాదు, వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. మనకి ఫేస్ పైన మంగు మచ్చలు లాంటివి, నుదుటి పైన మచ్చలు లాంటివి రాకుండా ఉండాలంటే మనం జుట్టుకి మంచిగా న్యాచురల్ వాడుకుంటే అలాంటివి ఏమీ రావు. ఇది సున్నిపిండి అండి. మనకు కొన్ని మూలికలు, అలాగే గులాబీ, మనకి పుదీనా, తులసి, కొన్ని పప్పులు ఇవన్నీ కలుస్తాయి. కొద్దిగా వాటర్ పోసి ఇట్లా రబ్ చేసి ఒళ్ళంతా రుద్దుకోవడమే, మంచి రిజల్ట్ ఉంది. సున్నిపిండి యూజ్ చేసేటప్పుడు సోప్ అనేది అస్సలు వాడకూడదు. స్కిన్ వైట్గా అవుతుంది, పింపుల్స్ మచ్చలు తీసేస్తుంది. మంచి రిజల్ట్ అయితే ఉందండి సున్నిపిండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం పావు కిలో తీసుకొని నెక్స్ట్ టైం కిలో అడుగుతున్నారు సున్నిపిండి. చాలా స్కిన్ వైట్గా అవుతుంది.